అందరికీ నమస్తే నుల్లా, welcome to M R media Telangana. ఏకువై మేకైండు రేవంత్ రెడ్డికి rajagopal reddy అన్న మాటను రోజు రోజుకు ఇంకా నిజం చేసుకుంటానే పోతా ఉన్నాడు komatireddy rajagopal reddy. గతంలో మనం చూసినాం, ఎన్నో విధాలుగా ఎన్నోసార్లు మాట్లాడిండ్రు రేవంత్ రెడ్డి సర్కార్ మీద. ఆయన విమర్శిస్తలేను అని అనుకుంటేనే విమర్శించుకుంటా పోతా ఉన్నాడు komatireddy rajagopal reddy రేవంత్ రెడ్డిని. దాదాపు ఆయన మంత్రి పదవి నుంచి మొదలైంది ఈ ముచ్చట. నా మంత్రి పదవిని కావాల్సుకుని జానారెడ్డి ఆపుతా ఉన్నాడు, నా పట్ల ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తా ఉన్నాడు అని చెప్పేసి అక్కడి నుంచి మొదలు పెడితే, అంతకంటే ముందుగాల ఏదైతే కోమటిరెడ్డి rajagopal reddy మాట్లాడిన అంశాలు రైతు భరోసా గురించి దాదాపు రెండు రెండు సార్లు ఎగ్గొట్టిండు, ఒకసారి ఇచ్చిండు రేవంత్ రెడ్డి వచ్చినాక అని చెప్పేసి అక్కడి నుంచి మాట్లా మాట్లాడిర్రు. తర్వాత రెండో సందర్భం జానారెడ్డి గురించి, మూడో సందర్భం వచ్చేసి ఏదైతే రేవంత్ రెడ్డి పదేండ్లు నేనే ముఖ్యమంత్రిని, నన్ను ఆపేటోళ్ళు లేరు, నన్ను అడ్డుకునేటోళ్ళు లేరు అని చెప్పేసి మాట్లాడిర్రో, దానికి కౌంటర్గా కోమటిరెడ్డి rajagopal reddy పదేండ్లు ముఖ్యమంత్రివి నీవే అని చెప్పుకోవడానికి నువ్వెవలు, అది అధిష్టానం డిసైడ్ చేస్తుంది, అది అధిష్టానం నిర్ణయిస్తుంది అని చెప్పేసి ఎక్స్ వేదికగా ట్వీట్ చేసిండ్రు, పోస్ట్ చేసిండ్రు komatireddy rajagopal reddy. ప్రతిదానికి రేవంత్ రెడ్డి సర్కారు మీద ఏ విధంగానైతే ప్రజలు ఇప్పుడు తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారో ఆ విధమైన తిరుగుబాటును కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ప్రజాప్రతినిధిగా ఉన్న, కాంగ్రెస్ శాసనసభ్యునిగా ఉన్న komatireddy rajagopal reddy సేమ్ ప్రజల తరపునే ప్రజల కొరకే అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన మంత్రి పదవి కోసం ఇట్లా చేస్తూ ఉన్నాడు. మంత్రి పదవి ఇస్తే ఎక్కడి దొంగలు అక్కడనే గప్చుప్ సాంబార్ బుడ్డి అన్నట్లు అయిపోతాడు komatireddy rajagopal reddy అని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈ అంశాలు వెలుగులోకి వచ్చినప్పుడు, ఈ అంశాలు బయటకు వచ్చినప్పుడు komatireddy rajagopal reddy ఏం మాట్లాడిండు? మంత్రి పదవి అనేది రేవంత్ రెడ్డి చేతులలో లేదు, మంత్రి పదవి అనేది మంత్రి పదవి ఇచ్చుడు అనేది రేవంత్ రెడ్డి చేతులలో లేదు, అది అధిష్టానం చేతులలో ఉన్నది. నేను కావాలనుకుంటే తెచ్చుకున్నాడు ఎంతసేపు ఎంత ఫరక్ పడేది నాకు అని చెప్పేసి కూడా మాట్లాడిండ్రు కోమటిరెడ్డి rajagopal reddy. తర్వాత పోతా పోతా ఉంటే ఇక అన్నదమ్ములు ఇద్దరు పరస్పరం వివాదాస్పద వ్యాఖ్యలు చేసుకున్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ కోమటిరెడ్డి rajagopal reddy కానీ. కోమటిరెడ్డి rajagopal reddy గురించి మాట్లాడినప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడంటే, ఆయనకు మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చింది నాకైతే తెలియదు, ఇక మరి ఏందో ఏం కథనో అని చెప్పేసి కొట్టిపారేసిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి rajagopal reddy అంశం తెర మీదకి వచ్చినప్పుడు. ఇట్లా కొనసాగకుండా పోతానే ఉన్నది. జర్నలిస్టుల మీద రేవంత్ రెడ్డి, సోషల్ మీడియా జర్నలిస్టుల మీద రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు కూడా కౌంటర్ ఇచ్చిండు rajagopal reddy. అట్లా వ్యాఖ్యలు చేసుడు తప్పు, కొంతమంది జర్నలిస్టులకే కొమ్ముగాయడం తప్పు అని చెప్పేసి కొంతమంది జర్నలిస్టులకు పగ్గాలు అప్పచెప్పి యూట్యూబ్ జర్నలిస్టులను చీపుగా చూడడం తప్పు అని చెప్పేసి కూడా జర్నలిస్టులకు మద్దతుగా నిలుస్తా అని చెప్పేసి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ పోరాటంలో వాళ్ళ కృషి ఎంతగానో ఉన్నది, వాళ్ళ పాత్ర ఎంతగానో ఉన్నది అని చెప్పేసి కూడా మాట్లాడు జరిగింది కోమటిరెడ్డి rajagopal reddy. ఇక ఇప్పుడు నిరుద్యోగుల అంశం తెర మీదకి వచ్చింది. ఏదైతే గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ పాపం ఇబ్బందుల పాలవుతారు, ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. దాదాపు ఇందులో గ్రూప్ వన్ అంశానికి వస్తే కొంతమంది పైసలు పెట్టి కొనుక్కున్నారు, కొంతమంది ఏమో నిజాయితీగా కష్టపడి ఎగ్జామ్ రాసిండ్రు. పైసలు పెట్టి కొనుక్కున్న ముచ్చట పక్కకు పెడితే ఈ నిజాయితీగా కష్టపడి ఎగ్జామ్ రాసిన వాళ్ళు పోస్టులు కొట్టిరు. ఇంకా రేపో మాపో అయితే పోస్టులలో ఎక్కుతామని అనుకున్న వాళ్ళకు ఇప్పుడు పుట్టగొట్టినట్టు అయింది పాపం. ఎన్నో ఏండ్ల నుంచి ప్రిపేర్ అయ్యి ఎన్నో ఏండ్ల నుంచి అది చేసి ఇప్పుడు వాళ్ళు ఇది కోట్ల వాడేవారికల్లా పాపము కష్టపడి నిజాయితీగా పరీక్ష రాసి ఎగ్జామ్ రాసి జాబ్ కొట్టిన వాళ్ళు పాపము అన్యాయం పాలయ్యిందని చెప్పుకోవాలి. వాస్తవానికి ఈ ఎవరికి అతీతంగా మాట్లాడకుండా వాస్తవం మాట్లాడితే నిజాయితీగా జాబ్ కొట్టిన వాళ్ళు అన్యాయం పాలయ్యారని చెప్పుకోవాలి. ఎందుకంటే మళ్ళీ రివాల్యుయేషన్ పెడితే వాళ్ళకు జాబ్ వస్తుందో రాదో తెలియదు, మళ్ళీ రీ ఎగ్జామ్ పెడితే వాళ్ళకు అందులో వాళ్ళు మెరిట్ మార్క్స్ సాధిస్తారో సాధించరో తెలియదు. ఇట్లా పాపము ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి దీని మీద ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారో, ఎట్లా ముందడుగు పోతారో తెలియదు. హైకోర్టు ఇచ్చిన తీర్పుకే హైకోర్టు ఇచ్చిన తీర్పుకే రేవంత్ రెడ్డి సర్కారు సుప్రీంకోర్టు దాకా పోతుందట, లేకపోతే డివిజన్ డివిజన్ బెంచ్కు పోతుందట, సుప్రీంకోర్టు దాకా పోతా అని చెప్పేసి ఇంకా నిరుద్యోగుల గొంతు కోసుకుంటా ముందడుగు పోతా ఉన్నది రాష్ట్ర సర్కార్. గ్రూప్ వన్ పోస్టులను అమ్ముకోవడమే కాకుండా ఇంకా నిరుద్యోగులను ఆగం చేసుకుంటా ఏదైతే నిరుద్యోగుల ఓట్ల మీద ఇలా అధికారంలోకి వచ్చి కూర్చున్నదో కాంగ్రెస్ పార్టీ, ఇలా నిరుద్యోగులను ఇంకా మోసం చేసుకుంటా ముందడుగు పోవాలని చూస్తా ఉన్నది అనేది అయితే మాత్రం ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. ఈ నిరుద్యోగుల అంశం మీద కూడా స్పందించిండ్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కాంగ్రెస్ సర్కార్ సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టుకున్న దాని ప్రకారం నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇయ్యలేదు. యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిందని అంటారు కానీ యాభై వేల ఉద్యోగాలు కూడా ఇయ్యలే, ఎక్కడా రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలేదు అని చెప్పేసి నిరుద్యోగుల తరపున నిరుద్యోగుల పక్షాన మాట్లాడిరు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఒక్కసారి మళ్ళా రేవంత్ రెడ్డి సర్కారును ఎండగట్టిండ్రు, నిరుద్యోగులకు మోసం చేసింది రేవంత్ రెడ్డి సర్కార్ అన్నట్లుగా మాట్లాడిరు. ఒకసారి విందాం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు.
అదే నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి గ్రూప్ వన్, గ్రూప్ టూ అన్ని రకాల పరీక్షలు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పారదర్శకంగా పెట్టి మాకు న్యాయం జరుగుతుందని భావించిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుకున్న స్థాయిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోయినా సరే యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది. కానీ ఈరోజు మిగతా దాదాపు ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత ఈ తెలంగాణ రాష్ట్రంలో మిగతా లక్ష యాభై వేలు కూడా ఉద్యో ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి నేను అందరికీ కూడా చెప్తున్నా, ఈరోజు నిరుద్యోగ యువకులకు మీరు ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించడం వల్ల ఈరోజు మీకు ఒక అండగా ఉంటందుకు ఒక శాసనసభ్యునిగా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కూడా మీకు హామీ ఇస్తందుకు మీరు అధైర్యపడొద్దు. మీకోసం, మీరు కన్న కలల కోసం, మీ ఆకాంక్షల కోసం, యువ యువ యువత యొక్క ఆశయాల కోసం మీతో తోడుంటా, మీ వెనకాల ఉంటా, మీ ముందుంటా అని చెప్పి మీకు ఒక మాట ఇస్తందుకు ఒక అన్నగా, మీ అందరికి ఒక కుటుంబ సభ్యునిలాగా, నిరుద్యోగ యువకులందరికీ కూడా ఒక అన్నగా నేను మాటిస్తున్నా. మీకు ఆలస్యమైన మాట వాస్తవం.
మీరు భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు, కానీ యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిరని అన్నారు. ఆ యాభై వేల ఉద్యోగాలు కూడా అవాస్తవమే. ఇప్పుడు నిరుద్యోగులను కదిలిస్తే కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక ఒక పదివేల ఉద్యోగాలు కూడా ఇయ్యలేదు. పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లు, పోయిన ప్రభుత్వంలో నిర్వహించిన పరీక్షలు, పోయిన ప్రభుత్వంలో కండక్ట్ చేసిన గేమ్స్ ఇంకేమన్నా కానీ మొత్తం మీద ప్రాసెస్ అంతా, ప్రక్రియ అంతా పోయిన ప్రభుత్వంలో కొనసాగింది, పోయిన ప్రభుత్వంలో కంప్లీట్ అయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నియామక పత్రాలు అంగు ఆర్భాటాలతో నియామక పత్రాలు ఇచ్చినంత మాత్రాన ఉద్యోగాలు వీళ్ళు ఇచ్చినట్లు కాదు అని చెప్పేసి నిరుద్యోగులు ఇప్పటి వరకు వాళ్ళ స్వరాన్ని వినిపిస్తా ఉన్నారు. ఒకసారి ఆ యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిండ్రు అనేది మాత్రం అవాస్తవం. కాకపోతే రెండు లక్షల ఉద్యోగాలు ఇయ్యలేదు అని చెప్పేసి బాజాప్తా చెప్పేస్తుండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
యువత అనుకుంటే సాధించలేనిది ఏం లేదు. యువతతో పెట్టుకున్న ప్రభుత్వం ఏది కూడా మనుగడ సాధించలేదు. నిన్న మొన్న నేపాల్ దేశంలో ఒక అవినీతి రహిత ప్రభుత్వాన్ని తీసేందుకు యువకులు పోషించిన పాత్ర మీరందరూ కళ్ళతో చూసింది, ప్రపంచం చూసింది. అంటే నిరుద్యోగ యువతను గాలికి వదిలేయద్దు. వాళ్ళు మన పిల్లలు, వాళ్ళకు ఏదైనా దారి చూపించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
రైట్, ఒకసారి నేపాల్ ప్రభుత్వాన్ని గుర్తు చేసిండ్రు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. నేపాల్ తరహాలో రేవంత్ రెడ్డి సర్కార్ను నిరుద్యోగులే గద్దె దించుతారు, నిరుద్యోగులే ఉరికిచ్చి కొడతారు అని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఈ వ్యాఖ్యలు మాట్లాడము నిజంగా ఇదొక ఏమంటారు ఒక ఆశ్చర్యానికి గురి చేసే అంశం. నిజంగా ఇది ఒక ఆశ్చర్యానికి గురి చేసే అంశం. ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే నేపాల్ తరహాలో కాంగ్రెస్ సర్కార్ను కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉరికించబోతా ఉన్నది, నిరుద్యోగ యువత పడగొట్టబోతా ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చబోతా ఉన్నది అని చెప్పేసి మాట్లాడుతుర్రంటే అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్ లో వ్యతిరేకత ఉన్నదో.
యువత కూడా మనుగడ సాధించలేదు. నిన్న మొన్న నేపాల్ దేశంలో ఒక అవినీతి రహిత ప్రభుత్వాన్ని తీసేందుకు యువకులు పోషించిన పాత్ర మీరందరూ కళ్ళతో చూసింది, ప్రపంచం చూసింది. అంటే నిరుద్యోగ యువతని గాలికి వదిలేదు.
వాళ్ళు మన పిల్లలు, వాళ్ళకి ఏదైనా దారి చూపించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
రైట్, వాళ్ళకి ఏ విధంగానైనా దారి చూపించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. వాళ్ళు మన పిల్లలు, వాళ్ళని గాడి గాలి కొదిలేయద్దు. నేపాల్ తరహాలో ప్రభుత్వాన్ని కూల్చే రోజులు దగ్గరలో ఉంటాయి. దగ్గర నిరుద్యోగులతో పెట్టుకున్నారు, నిరుద్యోగ యువతతో పెట్టుకున్నారు. యువత అనుకుంటే సాధించలేనిది ఏది లేదని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి సర్కార్కి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాడు. నిజంగా దెబ్బ మీద దెబ్బ, షాక్ మీద షాక్ కొడతానే ఉన్నాడు రేవంత్ రెడ్డికి రాజగోపాల్ రెడ్డి. ఇగో ఇది నిరుద్యోగుల తరపున ఏం చేద్దాం, ఎట్లా పోదామనే ఆలోచన రాష్ట్ర సర్కార్కి లేదు. ఈ గ్రూప్ వన్కి సంబంధించిన అంశంలో మళ్ళీ సుప్రీంకోర్టుకు పోయి నిరుద్యోగుల గొంతు కోద్దామని చెప్పేసి ఆలోచన చేస్తున్న క్రమంలో రాజగోపాల్ రెడ్డి ఇట్లాంటి వ్యాఖ్యలు మాట్లాడడం మాత్రము నిజంగా చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. మొత్తం మీద మళ్ళొక షాక్ ఇచ్చిండు రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డికి. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనివారం.